హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి అటుకులతో లడ్డు అండి. కృష్ణాష్టమి వస్తుంది కదా, శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైన అటుకులు బెల్లంతో కలిపి చేసిన లడ్డు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులు లావువైనా కాస్త పేపర్ అటుకులు ఉంటాయి కదా, ఏవైనా కూడా పర్లేదండి. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నేతిలో. మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు కాస్త మనం ఇలా చెక్ చేసుకొని అటుకులు క్రిస్పీగా అయ్యాయో లేదో చూసుకొని ఇవి వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ కప్ బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. బెల్లం పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగిస్తే సరిపోతుంది. అంటే నేను కరిగించిన తర్వాత వడపోసుకున్నాను మళ్ళీ. లేదు మీకు డస్ట్ అదేం లేదు అని తెలిస్తే ముందుగానే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను కాస్త వడపోసుకొని మళ్ళీ ప్యాన్లోకి తీసుకొని ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇంకాసేపు ఇది ఇలాగే ఉడకనివ్వాలి బెల్లాన్ని. పాకం అంటే ఏం అవసరం లేదు, జస్ట్ లైట్గా దగ్గర పడితే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అండి, ఇవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ముందుగానే నేతిలో వేయించి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. కొంచెం ముందుగానే మనం వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ విధంగా స్టవ్ పై ఉంచి అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన తీసుకోవాలి. ఇది కాస్త చల్ చల్లగవ్వాలి. ఒక టూ మినిట్స్ అలా చల్లగిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. చేయి కాలుతుంది, జాగ్రత్తగా చేసుకోండి. ఈ విధంగా మనం అన్ని బాల్స్ని రెడీ చేసి వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ అండి, బెల్లము అటుకులు ఉంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇంట్రెస్ట్. ఇంకా నెయ్యి అంటే ఎక్కువగా ఏం పట్టదు, జస్ట్ టీ స్పూన్ మాత్రమే సరిపోతుందండి. ఎంతో కమ్మటి కమ్మటి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడండి, ఇంకా అన్నీ నేను ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని వేరే ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ముందు మనకి కాస్త సాఫ్ట్గా అనిపిస్తుంది వేడివేడిగా ఉన్నప్పుడు. చల్లగైన తర్వాత కొంచెం క్రంచి క్రంచీగా రెడీ అవుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు అందరు కూడా దీన్ని ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.